హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? అక్కడ కనిపిస్తుందే ఆ ప్రదేశం అంటే దాదాపు సాగర సంగమం వరకు వచ్చేస్తుందండి బస్సు. అక్కడి నుండి మనం ఆ గట్టు దిగేసామంటే ఇక బీచేనండి. ఈ నీళ్లు చూసారా ఎంత క్రిస్టల్ క్లియర్గా డైమండ్స్లా మెరిసిపోతున్నాయండి ఎండకి అన్నట్టు. ఇది ధనుష్కోటి తమిళనాడండి. ఎప్పటి నుండో అనుకుంటున్న తీర్థయాత్ర అండి, ఇప్పటికి కుదిరిందండి రావటానికి. ఇక్కడ అందరూ ఫొటోస్, వీడియోస్, షార్ట్ ఫిల్మ్స్ తీసుకోవటంలో బాగా బిజీగా ఉన్నారండి. అక్కడ బ్లూ కలర్ హిందూ మహాసముద్రం నుండి అలలు వస్తున్నాయి. ఇటువైపు ఉన్న ఆక్వా గ్రీన్ కలర్ బంగాళాఖాతంలో కలవటానికి ఈ రెండు సముద్రాలు సంగమించే ఈ ప్రదేశంలో మనం నిల్చుని ఉన్నామండి. నేను ఇలాంటి సాగర సంగమాన్ని చూడటం ఇదే మొదటిసారండి. చిన్న చిన్న అలలతో కోనేటిని తలపిస్తుందండి ఈ సముద్రం. ఎంత నిర్మలంగా ఉందో చూడండి. చల్లటి నీళ్ళండి, గాలి కూడా చల్లగా ఉంది. అదిగోండి సంగమిస్తున్నాయి, కనిపిస్తుందా అండి? ఇదిగో ఇదిగో అలా వస్తుంటే ఆ గ్రీన్ షేడ్ మీకు తెలుస్తుందా అండి? చూపిస్తానుండండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి ఆ గ్రీన్ షేడ్ తెలుస్తుందా? చిన్న చిన్న అలలండి, పెద్ద అలలే లేవు. శ్రీరాముడు లంకకి వారధి కట్టిన ప్రదేశం అండి. వారధి ఇక్కడ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో నుండి స్టార్ట్ అవుతుందంటండి. ఈ నీళ్లకి అవతల కొంత భూభాగం ఉందంటండి, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇక్కడ నుంచి అయితే మనకి కనిపించదండి. తూర్పున ఉన్న బంగాళాఖాతం, దక్షిణాన ఉన్న హిందూ మహాసముద్రం, ఈ రెండు సంగమించే ఈ ప్రదేశంలో మనం నిల్చొని ఉన్నామంటే మనమున్నాము అనుకుంటేనే సంతోషంగా ఉందండి. నిజంగా అందమైన ప్రదేశం కదండి. నీళ్లను చూస్తే పెద్దలు కూడా చిన్న పిల్లలుగా అయిపోతారండి ఆడుకుంటానికి. మేము తీర్థయాత్రకు బయలుదేరి ఫస్ట్ చిదంబరం నటరాజస్వామిని దర్శించుకున్నామండి. ఆ తర్వాత వైదేశ్వర్ టెంపుల్, తంజావూర్, శ్రీరంగంలో రంగనాథుడిని ఇంకా జంబుకేశ్వరుణ్ణి కూడా దర్శించుకున్నామండి. ఆ తర్వాత మధుర మీనాక్షమ్మని దర్శించుకుని అక్కడి నుంచి నేరుగా రామేశ్వరంకి వచ్చాను వచ్చామండి. ఆ తర్వాత ధనుష్కోటికి అన్నమాట. నేను దర్శించుకున్న అన్ని గోపురాలు పోస్ట్ చేశానండి. గోపురాన్ని దర్శించుకుంటే దేవుణ్ణి దర్శించుకుంటేనంట. ఎందుకైనా మంచిది, మీరు కూడా ఒకసారి చూసేసుకోండి, పుణ్యం వచ్చేస్తుంది కదా. వారధి కట్టే సమయంలో సకల దేవతలు ఇక్కడికి వచ్చి ఉంటారు కదండి. వాళ్ళందరూ తిరిగిన ఈ ప్రదేశంలో నేను కూడా ఉన్నానని తలుచుకుంటే మనసు ఉప్పొంగిపోతుందండి. చాలాసేపు అయిందండి, ఇక బయలుదేరదామా అండి? బస్సు రెడీగా ఉంది. ఎండగా లేకపోతే ఇంకా కాసేపు ఉండొచ్చండి, కానీ చాలా ఎండగా ఉందండి. కానీ చల్లటి గాలి కూడా ఉంది. ఇప్పుడు మనకి లెఫ్ట్లో కనిపిస్తున్నది బ్లూ కలర్గా ఉన్న హిందూ మహాసముద్రం అండి.
రైట్ సైడ్లో బంగాళాఖాతం ఉందండి. రెండు సముద్రాల నడుమ రోడ్డు భలే ఉంది కదండి. మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. ఇదివరకే మీరు చేసిన టూర్స్లో నీళ్ళ దగ్గర, జలపాతాల దగ్గర ఆడుకున్న ఆటలన్నీ గుర్తు చేసుకోండి. ఈ పాటికే మీకు గుర్తొస్తూ ఉండుంటాయి అనుకుంటున్నాను నేను. మీకు కుదిరితే ఎప్పుడైనా ఒక్కసారి ఇక్కడికి వచ్చి వెళ్ళండి. చాలా మంచి ప్రదేశం అండి. ఉంటానండి. బాయ్. Thank you.